Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చెప్పాను కదండి, డిసెంబర్ అయితే స్టార్ట్ అయిపోయింది. డిసెంబర్ 31 కల్లా ఎంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగారు అనేది చూద్దాము. సో ప్లీజ్ మీరు అంటే నేను చేసే రెసిపీస్ అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చుతున్నాయి అనుకుంటే, ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 1 lakh subscribers అవ్వాలి అని చెప్పేసి చాలా గట్టిగా అనుకుంటూ ఉన్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అసలు ఎంతసేపు చెప్పండి 1 lakh అయిపోవడం. సో 60,000కి అయితే దగ్గరగా ఉన్నాము. ఈ 2-3 డేస్లో మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే 60,000ని రీచ్ అయిపోదాము అనుకుంటున్నాను. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు నేను biryani చేశాను. చికెన్ దమ్ biryani యే, కానీ చికెన్ తందూరి dum biryani చేశాను అనమాట. సో ఎప్పటి నుంచో మన వ్యూవర్స్ కొంతమంది chicken dum biryani కేజీ రెసిపీకి క్వాంటిటీ చెప్పమంటున్నారు, అంటే కొలత ఎగ్జాక్ట్గా మెజర్మెంట్స్తో పాటు ఎలా చేయాలో చెప్పమంటున్నారు. సో దానికోసం చెప్తున్నా చూడండి. ఫస్ట్ అయితే 1 కేజీ బాస్మతి రైస్ని నీట్గా కడిగి నానబెట్టేశాను. అలాగే 1 కేజీ చికెన్ని కూడా, ఇక్కడ నేను లెగ్ పీస్ తీసుకున్నాను, చికెన్ని కూడా నీట్గా కడిగి సాల్ట్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అయితే మెయిన్గా ఆనియన్స్ అండి, కేజీకి పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే 4 సరిపోతాయి. ఇవి మీడియం సైజ్ ఆనియన్స్ కదా, అందుకని 6 తీసుకున్నాను. సో 6 ఈ మాత్రం ఆనియన్స్ అయితే 6, ఇంకా ఇంతకన్నా చిన్నవి కనుక అయితే ఒక 8 అలా తీసుకోండి. మామూలుగా కొంచెం పెద్ద సైజ్ ఆనియన్స్ వస్తాయి, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, అవైతే 4 సరిపోతాయి. సో ఇక్కడ నేను మీడియం సైజ్ కాబట్టి 6 తీసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి, ఈ మాత్రం కొత్తిమీర కట్ట, అలాగే ఈ మాత్రం పుదీనా కట్ట, మీడియం సైజ్ ఉంటాయి కదా, సో అవి తీసుకున్నాను. సో కొత్తిమీర కట్ట ఒకటి, పుదీనా కట్ట ఒకటి, ఒక 4 పచ్చిమిర్చి. అలాగే రైస్ అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. అలాగే చికెన్ కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇది కనీసం ఒక గంట గంటన్నర పాటు ఇవి కనుక బాగా నానాయి అంటే రైస్ కూడా బాగా పొడి పొడిగా ఉడుకుతుంది, చికెన్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోద్ది. ఇంక ఇవాళ నేనైతే లెగ్ పీసెస్ తీసుకున్నాను. సో దాన్ని కొంచెం ఘాట్లు పెట్టేసి కడిగి సాల్ట్ వేసి పెట్టేసాను అనమాట. మనకి టైం ఉంది అనుకోండి, చికెన్ బ్రెస్ట్ పీస్ బాగానే ఉంటుంది ఎక్కువసేపు చికెన్ మ్యారినేట్ చేసి పెడితే. కాకపోతే అప్పటికప్పటికే చేయాలి, ఎక్కువ టైం లేదు అనుకున్నప్పుడు ఏంటంటే మీరు చికెన్ లెగ్ పీసెస్ తీసుకోండి. ఏంటంటే చికెన్ లెగ్ పీసెస్ అనేవి కొంచెం జ్యూసీగా ఉంటుంది కాబట్టి మనం వెంటనే కుక్ చేసుకున్నా సరే గట్టిగా రబ్బర్ ముక్కల్లాగా ఉండవు, చికెన్ అనేది సాఫ్ట్గా బాగుంటుంది అనమాట.
అంటే టైం లేనప్పుడు, అంటే ఇప్పుడు మనం ఆఫీస్కి వెళ్ళి ఉంటాం, ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు చికెన్ తీసుకొచ్చి కర్రీ చేసుకోవాలి అన్నప్పుడు మీరు చికెన్ లెగ్స్ తీసుకుంటే కొంచెం బాగుంటుంది. సో చికెన్ నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలా వింటుంటే కొంచెం వింతగానే ఉంటుంది, మరి <laughs> తినేవాళ్ళం కాబట్టి సో చెప్తున్నా, ఏమీ అనుకోవద్దు తినని వాళ్ళు. సో ఇవాళ చికెన్ దమ్ బిర్యానీయే ఉంటుంది కాబట్టి స్కిప్ చేయండి. సో ఇంకా నేనైతే ఏం చేయలేను. సో ఎప్పటి నుంచో అడుగుతున్నారు, నేను కూడా biryani రెసిపీని చాలా రోజులు అయిపోయింది మీకు చూపించి, అందుకే ఇవాళ క్లియర్గా చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి నేను చాపర్లో వేసేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇది 100 ml glass అండి. ఈ 100 ml glass తోటి నేను 2 కప్స్, అదే 100 ml cup, అది 2 కప్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. కేజీకి 200 ml వరకు ఆయిల్ అయితే పడుతుంది. ఒకవేళ మీరు ఒక్కొక్క గ్లాస్ తీసుకున్నారనుకోండి, అంటే పావు గ్లాసు 50 ml, అంటే కొలత ఒక గ్లాస్కి 50 ml oil, ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక పచ్చిమిర్చి, ఒక 5-6 రెమ్మలు కొత్తిమీర, 5-6 రెమ్మలు పుదీనా సరిపోతుంది. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే నేను ఒక 10 నుంచి 12 వరకు లవంగాలు, ఒక 10 ఇలాయిచి, ఒక 4-5 స్టార్ ఫ్లవరు, దాల్చిన చెక్క, అలాగే ఒక స్పూను షాజీరా అయితే వేసుకున్నాను. సో అవన్నీ కొంచెం చిటపటలాడిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఇక్కడ నేను ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే రైతాల్లో కూడా ఆనియన్స్ కావాలి కదా, అందుకని చెప్పి. మీరు కావాలి అనుకుంటే చాపర్లో వేయాల్సిన అవసరం లేదు, మామూలుగా biryani కి ఎప్పుడు కూడా పొడవుగా కట్ చేసుకుంటాము. కాకపోతే ఇవి కొంచెం బాగా కళ్ళు మండుతున్నాయి, అందుకనే ఇంక నేను చాపర్లో వేసేసాను ఉల్లిపాయలు అయితే. సో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసాను కదా, అదే సిమ్లో కాదు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా ఎర్రగా వేగుతాయి అన్నమాట. సో ఎప్పుడు కూడా ఆనియన్స్ని మరీ సిమ్లో పెట్టకూడదు, అలా అని మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే నల్లగా అయిపోతాయి, సిమ్లో పెట్టుకుంటే తెల్లగా ఇంక సరిగా వేగవు, టైం కూడా పడుతుంది. అదే మీడియం ఫ్లేమ్లో పెడితే త్వరగా వేగిపోతాయి అన్నమాట. సో కలర్ కూడా బాగా క్రిస్పీగా వస్తుంది. సో ఉల్లిపాయలు వేగే లోపల ఇంక ఇక్కడైతే ఎసురు పెట్టేశాను బాస్మతి రైస్ కుక్ చేసుకోవడానికి. అందులో నేను రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. నీళ్ళు బాగా మరగాలి. ఆ తర్వాత నేను అందులో బాస్మతి నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకుంటాను. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసుకున్నాను. మధ్య మధ్యలో కరెంటు పోతూ ఉంది, అబ్బా ఎందుకులే. సండే అయితే మామూలుగా కొంచెం లేటుగా లెగుస్తాం కదా, ఉదయం ఏమో టిఫిన్ తినలేదు, ఫ్రూట్స్ తినేశారు వీళ్ళు. ఇంకా టిఫిన్ అయితే స్కిప్ చేశారు. త్వరగా చేయాలన్నమాట biryani. మధ్య మధ్యలో పవర్ పోతూ ఉంటే చిరాగ్గా అనిపించింది. సో ఇంక ఇక్కడ ఉల్లిపాయలు అయితే ఇదిగోండి ఇలా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో నేను 4 స్పూన్స్, 4 గ్లాసెస్, కేజీ అంటే 4 గ్లాసెస్ అనమాట. సో 4 గ్లాసెస్ రైస్కి 4 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకొని, అంటే tandoori biryani అని చెప్పాను, చికెన్ని మ్యారినేట్ చేయలేదు ఏంటి అనుకుంటున్నారు కదా, సో చూస్తూ ఉండండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను కదా, సో ఇప్పుడు దీన్ని అయితే మంచిగా ఫ్రై చేసేసుకొని నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, సో అదంతా కూడా వేసేసుకుంటా ఉన్నాను. ఇదిగోండి.
ఇప్పుడు చికెన్ని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఆల్రెడీ సాల్ట్ అయితే వేసున్నాం కాబట్టి సాల్ట్ మాత్రం చూసి అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలన్నమాట. సో అప్పుడు చికెన్లో నుంచి వాటర్ బయటకు వస్తుంది. సో ఇదిగోండి ఇట్లాగా మంచిగా కొంచెం ఫ్రై చేసేసుకుంటే నీచు వాసన లేకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఉప్పు కారాలు వేసుకోవడమే. ఇంక ఇక్కడైతే నేను ఒక పావు స్పూను పసుపు, అలాగే ఒక స్పూను కారము, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు. అందులో ఆల్రెడీ నేను సాల్ట్ వేసే ఉన్నాను చికెన్లో, సో చూసుకొని వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మొత్తం ప్యాకెట్ పెరుగు అయితే సరిపోద్దండి. హాఫ్ లీటర్ ప్యాకెట్ పెరుగు అందులో వెయ్యాలి. కాకపోతే నేను తందూరి కూడా చేస్తానని చెప్పాను కదా, సో దానికోసం చాలా కొంచెం పెరుగు అయితే పక్కన ఉంచుకున్నాను అనమాట. సో మామూలుగా అయితే కేజీ చికెన్కి కేజీ రైస్కి ఖచ్చితంగా ఫుల్ ప్యాకెట్ పెరుగు కనుక వేసేసామంటే మనకి బాగుంటుంది. అంటే టమాటా వేయట్లేదు, సో టమాటా వెయ్యను నేను. మటన్లో అయితే టమాటా వేస్తాను, చికెన్లో నేను టమాటా వేయను. సో పెరిగే ఫస్ట్ అయితే కొంచెం ఉంచాను కదా, ఆ తర్వాత ఇంకొంచెం కూడా వేసాను. అంటే మొత్తం హాఫ్ లీటర్ పెరుగు అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేశాను కదా, సో అందుకని దాంట్లో ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే అందులో వేసేసి చికెన్లో ఉప్పు కారాలు అన్నీ బాగా కలిపేసి ఆ వాటర్ కూడా వేసేసి మూత పెట్టేశానండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే చికెన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. చికెన్ ఫస్ట్ అందులో ఉడికిపోయి ఆ గ్రేవీలోకి ఆ చికెన్లో ఉన్న జ్యూసెస్ అన్నీ కూడా గ్రేవీలోకి వచ్చేసేయాలి. ఆ తర్వాత చికెన్ని తీసి చికెన్ తందూరి లాగా చేసుకుంటాం. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే రైస్ కూడా అందులో వేసేసాను. ఎసురు బాగా మరిగిన తర్వాత రైస్ అయితే అందులో వేసేసాను. అదైతే ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, చికెన్ ఉడికిన తర్వాత చికెన్లో నుంచి కూడా వాటర్ వస్తాయి కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువైంది, అంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంది కదా. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే, చాలామంది అసలు రైస్ ఎప్పుడు వేయాలి భారతి అని అడుగుతారు. సో రైసు ఇక్కడ చూసుకోవాలండి మనము. గ్రేవీ కొంచెం ఎక్కువగా మిగిలింది అంటే కొంచెం చికెన్లో నుంచి ఎక్కువ వాటర్ వచ్చింది, చికెన్ అయితే తీసేసాము, చికెన్లో నుంచి కొంచెం ఎక్కువ వాటర్ వచ్చింది అన్నప్పుడు రైస్ని 50% కుక్ చేసుకోవాలి. అలా కాదు మనకి అంటే గ్రేవీ అనేది బాగా దగ్గరగా అయిపోయింది, అందులో నుంచి ఎక్కువగా జ్యూసెస్ ఏమి రాలేదు, డ్రైగా ఉంది అనుకున్నప్పుడు 70 to 80% cook చేసుకోవాలి రైస్ని. సో ఇక్కడ మనకి మిగిలే గ్రేవీని బట్టి రైస్ ఎంత కుక్ చేసుకోవాలి అనేది మనకు ఒక ఐడియా రావాలన్నమాట. సో ఇక్కడైతే నాకు కొంచెం గ్రేవీ ఎక్కువగానే ఉంది కాబట్టి నేనైతే ఇక్కడ 50% మాత్రమే కుక్ చేసుకున్నాను. సో ఇది ఎలా తెలుస్తుంది భారతి అంటే మనకి ఇలా చేత్తో పట్టుకొని చూస్తే తెలుస్తుంది. చాలామంది ఇది కూడా అడిగారండి, ఎగ్జాక్ట్గా టైం చెప్పండి భారతి అని చెప్పి. సో అలా అయితే చెప్పలేము, ఎందుకంటే మనకి స్టవ్ ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది. సో కుక్ చేసుకున్న దీన్ని బట్టి. సో నాకైతే మాత్రం ఎగ్జాక్ట్గా 12 మినిట్స్ అలా పట్టిందండి 50% కుక్ అవ్వడానికి. సో చూసుకోండి, కొన్ని కొన్ని రైస్ అనేవి త్వరగా కుక్ అయిపోతాయి, కొన్ని కొన్ని రైస్ అనేవి టైం పడుతుంది కుక్ అవ్వడానికి. సో చేత్తో పట్టుకుంటే పలుకు ఉండాలి, కొంచెం బియ్యపు గింజ పొడవుగా ఉండాలి, ప్లస్ పట్టుకుంటే మాత్రం పలుకు ఉండాలి. అలా అయితే 50% కుక్ అయినట్టు అనమాట. నాకైతే 12 మినిట్స్ అలా పట్టింది. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే రైసు తీసేసి అందులో వేసేయడమే. కొత్తిమీర పుదీనా కూడా గ్రేవీలోనే వేసేసుకున్నాను. రైస్ వేసిన తర్వాత ఆ పైన కూడా కొంచెం కొత్తిమీర పుదీనా వేసాను. ఇది ఆప్షనల్, ఒకసారి వేసినా సరిపోతుంది. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒకవేళ మీకు పైనుంచి వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. కానీ మనం గ్రేవీకి అంటే biryani కి మొత్తం ఆనియన్స్ అనేవి గ్రేవీలోనే వేసేసాం కాబట్టి పైన వేసుకోకపోయినా కూడా పర్వాలేదు. ఒక్కసారి ఇలా అడుగు నుంచి కొంచెం ఇలా కలపాలి. లేదు అంటే ఏమవుతుందంటే ఆ కింద అడుగున ఆ ఆనియన్స్ అవన్నీ ఉంటుంది కదా, అట్టగట్టినట్టు మాడినట్టు అయిపోతుంది అనమాట. ఒక్కసారి కనుక ఇలా గరిటెని కింద నుంచి ఇలా కలిపాము అంటే ఏమవుతుందంటే రైస్లోకి ఆ గ్రేవీ అనేది కొంచెం మిక్స్ అవుతుంది, అడుగు కూడా మాడిపోకుండా వస్తుంది. సో ఇలా మూత పెట్టేసి 20 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కనుక దమ్ పెట్టేస్తే మనకి chicken dum biryani రెడీ అయిపోద్ది. మీకు చికెన్ అందులోనే ఉంచేయాలి అంటే ఉంచేసేయచ్చు. కాకపోతే చాలామందికి అంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళకి చికెన్ దమ్ బిర్యానీలో పీసెస్ అనేవి చప్పగా ఉంటాయి, అట్లా తినాలనిపించదు. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఇలా చికెన్ని సపరేట్ చేసేసి కొంచెం పెద్ద పెద్ద పీసెస్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి తినడానికి ఇట్లా బిర్యానీలో నుంచి తీయడానికి, ఏదైనా ఫంక్షన్స్ వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి ఈజీగా ఉంటాయన్నమాట కొంచెం పెద్ద పీసెస్ అయితే. సో ఇప్పుడు నేనైతే ఆ పీసెస్ అన్నీ తీసేసి అందులో పెరుగు, ఉప్పు, కారము, చాట్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అయితే వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. సో అంటే మనం దీంట్లో పెట్టుకుంటున్నాం అనమాట ఎయిర్ ఫ్రైయర్లో. ఎయిర్ ఫ్రైయర్ లేదు అనుకుంటే నాన్ స్టిక్ కడాయి కానీ లేకపోతే ఐరన్ కడాయి కానీ ఏదైనా ఉంటే అందులో కూడా పెట్టేసి బాగా సిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుంటే మనకి తందూరి అయితే రెడీ అయిపోద్ది. సో నేనైతే మాత్రం ఇలా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తున్నాను. ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తే ఇది దమ్ అయ్యే లోపల ఇదైతే మాత్రం మంచిగా వేగిపోతుంది. అయితే కొంచెం ఇలా గ్రేవీ ఎక్కువ వస్తుంది కదా, ఆ గ్రేవీ అంతా కూడా అందులోనే వేసేస్తున్నాను. ఎందుకంటే చికెన్ మంచిగా కుక్ అయినా సరే ఆ గ్రేవీ అంతా ఉంటుంది కాబట్టి మనకి ఎలా ఉంటుందంటే మరీ డ్రై రోస్ట్లా కాకుండా కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారాలు, పెరుగు అదంతా కమ్మగా ఉంటుంది. కొంచెం బిర్యానీతో కలుపుకొని తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. అయితే నేను ఇందులో మీకు చూపించలేదు కానీ తర్వాత నేను కరివేపాకు, పచ్చిమిర్చి కూడా పైనుంచి స్ప్రింకిల్ చేసుకున్నానండి. అది బాగా వేగిన తర్వాత ఎలా ఉంటుందంటే పచ్చిమిర్చి ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవరు తందూరికి పట్టుకొని చాలా బాగుంటుంది అనమాట. సో 20 మినిట్స్ అదైతే నేను చికెన్ ఆప్షన్లో పెట్టేశాను. 25 మినిట్స్లో అది కుక్ అయిపోతుంది. ఈ లోపల ఇంక ఇక్కడైతే biryani కూడా అయిపోయింది. వెనకాల నుంచి మా పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు, అమ్మ అయ్యిందా అయ్యిందా అని చెప్పి. సో వాళ్ళు ఎలాగో చికెన్ తినరు కాబట్టి ఫస్ట్ వాళ్ళకైతే మాత్రం biryani పెట్టించేస్తా ఉన్నాను. ఇదిగోండి చూసారా, ఎక్కడ అసలు మాడదు, అడుగు అంటదు. మనకి రైస్ కూడా బాగా పొడి పొడిగా ఉంటుంది. మీకు చూస్తే అర్థమవుతుంది అనుకుంటున్నా. సో ఇంక వాళ్ళకైతే మాత్రం ఎగ్స్ బాయిల్ చేశాను. ఇద్దరికి కూడా చెరుకు ఒక ఎగ్ అయితే ఇలా పెట్టేసాను అనమాట. సో నాకు, మామయ్యకి, మా వారికి మాత్రం చికెను, పిల్లలు తినరు. సో మళ్ళీ రిపీటెడ్గా అడుగుతారు పిల్లలు ఎందుకు తినరు అని. వాళ్ళు ఎందుకు తినరో మాత్రం నాకు తెలియదండి, నిజంగా తెలీదు. మాకు ఏదో సామెత చెప్పినట్టు ఇటు 7 తరాలు అటు 7 తరాలు చూసుకున్న అందరూ నాన్ వెజ్ తినేవాళ్ళే. వీళ్ళకి ఎందుకు నాన్ వెజ్ అలవాటు అవ్వలేదు నాకైతే తెలీదు. సో అది. ఆ తర్వాత ఇదిగోండి ఇంక ఇట్లాగా అందరికీ పెట్టేశాను అనమాట. మామయ్యకి మా వారికి కూడా పెట్టేశాను. సో ఇప్పుడు చికెన్ అయితే బాగా రోస్ట్ అయిపోయింది కదా. ఆ తర్వాత కొంచెం అందులో ఇదిగోండి పచ్చిమిర్చి కరివేపాకు వేసే కదా, ఆ గ్రేవీలో కొంచెం చికెన్ని ఇట్లా కలిపేస్తే చాలా టేస్టీగా ఉందండి. అంటే బాగా డ్రై అయిపోయిన చికెన్ని కొంచెం ఆ పక్కన పెరుగు అది ఉంది కదా దాంట్లో ఇలా కలుపుకొని, నేనైతే మాత్రం biryani తో తినలేదు, ముందు ప్లెయిన్గా తిన్నాను. ఎందుకంటే టిఫిన్ కూడా తినలేదు కదా, ఆకలేస్తుంది నాకు. చికెన్ కానీ ఫిష్ కానీ ఇవన్నీ ఏంటంటే ప్లెయిన్గా తినడమే ఇష్టము. అన్నంతో తింటే మళ్ళీ ఇది తినలేను, ఏదైనా ఒకటే తినగలను అనమాట. సో అందుకే ఫస్ట్ అయితే చికెన్ ఎంజాయ్ చేద్దామని రైతా పెట్టేసుకొని చికెన్ అయితే తింటా ఉన్నాను. మళ్ళీ కొంతసేపు నిద్రపోయి లేచిన తర్వాత మళ్ళీ తిందాంలే అన్నము అని చెప్పి. సో ఏదైనా ఒకటే తినగలను అనమాట. సో మీలో ఎంతమంది అలా తింటారు అంటే నాన్ వెజ్ సపరేట్గా, ఆ రైస్ సపరేట్గా. ఫిష్ కర్రీ కూడా అంతే, ఫిష్ కర్రీలో ఫిష్ తినేస్తాము, మళ్ళీ కొంతసేపు పడుకొని లేచిన తర్వాత మళ్ళీ వేడిగా అన్నము ఆ చేపల పులుసులో ఆ పులుసు వేసుకొని, పులుసు చల్లగా ఉన్నా బాగుంటుంది చేపల పులుసు, కానీ ఆ పీసెస్ మాత్రం ఎందుకో వేడివేడిగా తినడం అలవాటు అనమాట. సో అలాగా తినేసి పడుకున్నానండి మంచిగా. బయట అసలు ఎలా ఉందంటే వెదరు చల్లగా ఉంది, వర్షం పడుతుంది. సో ఇప్పుడైతే వర్షం అంటే పెద్ద వర్షం ఏం కాదు, జస్ట్ అలాగా తుప్పర పడినట్టు చినుకులు అలా పడుతూ ఉంది. అయితే ఇంకా మా వారేమో బయటికి వెళ్ళి కాఫీ తాగుదాం అని చెప్పేసి ఇంకా బయటకైతే తీసుకొచ్చారు. ఇంక ఇంట్లో మామయ్యకి లక్కీకి మాత్రం వాళ్ళకి టీ అలాగే బయట నుంచి స్నాక్స్ తెచ్చి ఇచ్చేసారనమాట. సమోసా బజ్జీ అడిగితే ఇంకా లక్కీకి సమోసా, మామయ్యకి ఏమో మిరపకాయ బజ్జీ ఇచ్చేసి టీ కూడా వాళ్ళకి బయట నుంచి తెచ్చి ఇచ్చేసాము. అయితే లక్కీ విష్ణు రాడనుకున్నాం యాక్చువల్గా, టీవీ చూస్తూ ఉన్నాడని. నేను మా వారు వెళ్తూ ఉంటే విష్ణు వస్తా అని చెప్పి అన్నాడు. లక్కీ మాత్రం రావట్లేదు, వాడికి బండి సరిపోవట్లేదు పాపం. అది కాకుండా విష్ణు లేకపోతే పోరా బాబు నేను హ్యాపీగా టీవీ చూసుకుంటాను అన్నట్లుగా వాడు ఇంకా వాడైతే రాలేదన్నమాట. సో వాడు పాపం ఎక్కడికి రావట్లేదు ఈ మధ్య, బండి సరిపోవట్లేదని. బండి తీసుకోవాలండి, అంటే అదే కారు తీసుకోవాలి.
సో ఎప్పుడు తీసుకుంటాము. సో కారు ఉంటే కానీ పిల్లలందరం అంటే నలుగురం కలిసి ఎక్కడికి వెళ్ళడానికి అవ్వట్లేదు. ఇంక సరే అని చెప్పి ఇంకా అలా నేను మా వారు బయటకు వస్తే విష్ణు కూడా వస్తా అన్నాడు. సరే అని వాడిని కూడా తీసుకొని వచ్చాము. ఎక్కడికి లేదు, ఇక్కడ ఎక్కడికైనా వెళ్దాం అంటే ఏంటంటే ఏం పెద్ద ప్లేసెస్ ఏమి ఉండవు కదా. సో వైజాగ్ అయితే ఇంక బీచ్ ఉంటుంది, ఏది కొంచెం మనసు బాగోకపోయినా ఏమైనా సరే అలా వెళ్ళిపోతాం బీచ్కి. ఇక్కడ ఏంటి అంటే ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. సరే అని చెప్పేసి లాస్ట్ టైం మొన్న విజయవాడ నుంచి వస్తూ ఉన్నప్పుడు హైవే మీద ఇట్లాగా ఈ కాఫీ స్టాల్స్, అదే వీటిని ఏమంటారు, కాఫీ షాప్లా ఏవో అట్లా ఉన్నాయి హైవే మీద. సో వెదర్ చాలా బాగుంది కదా, అలా హైవే మీద వెళ్దాము అని చెప్పి, అందుకే పిల్లల్ని కూడా, ఎందుకంటే హైవే మీద కదా ఎందుకులే పిల్లలతోటి అని చెప్పి వద్దనుకున్నా. కాకపోతే మా పీసోడు మాత్రం అమ్మ కూచి, అమ్మ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెనకాల తోక పట్టుకొని వస్తాడు. ఇంకా లక్కీ ఏమో ఆయన చక్కగా టీవీ చూసుకోవచ్చులే వీడు లేకపోతే వాడికి నచ్చిందని చెప్పి వాడు ఆగిపోయాడు. సరే అని ఇంకా మేమైతే కాఫీ తాగుతా ఉన్నాం. ఇది వచ్చేసి చెన్నపట్నం ఫిల్టర్ కాఫీ. సూపర్గా ఏం కాదు, బాగానే ఉంది అంతే. 40 రూపీస్ అంట ఆ కాఫీ. హైవే కదా, సో ఇంక వాళ్ళు ఇంకా అలాగే పెడతారు కదా. కానీ పాయింట్ బాగుంది, హైవే పక్కన బాగుందన్నమాట. సో అప్పుడప్పుడు మా ఆయన ఇలా కాఫీకి మాత్రం వెళ్తూ ఉంటాం అనమాట. కాఫీ టీ ఎక్కడైతే బాగుంటుందో అక్కడ ఎత్తుక్కొని మరీ వెళ్తూ ఉంటాము. నిజానికి అసలు నాకు కాఫీ టీ అసలు అలవాటే లేదు చెప్పాలంటే, మా ఆయన కోసమే అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు మా ఆయన కంటే ఎక్కువ నేనే తాగుతున్నాను కాఫీలు టీలు. సో ఇంక అక్కడేం తినడానికైతే ఏం లేవు, ఆ జంతికలు అవి ఉన్నాయి కానీ అవేం పెద్ద తినాలనిపించలేదు. సరే అని చెప్పేసి ఇంకా కాఫీ వరకు తాగేసి వస్తూ ఉంటే ఇంక ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫ్రూట్స్ ఏంటంటే కేజీ కమలాలు, ఆరెంజెస్ వచ్చేసి 100 రూపీసు. ఇటువైపు అయితే కేజీన్నర, అంటే కొంచెం చిన్న కాయలు ఉంటాయి కదా, సో చిన్న కాయలు ఏంటంటే జ్యూస్కి బాగుంటాయి, తినడానికి కొంచెం పెద్ద కాయలు అయితే బాగుంటాయి. చిన్న కాయలు మాత్రం 1.5 కేజీ 100 రూపీస్. ఇంకా అవి తీసుకోలేదు, కొంచెం పెద్ద కాయలే తీసుకున్నాము, కొంచెం ఒలుచుకొని తినడానికి బాగుంటాయి కదా అన్నట్లుగాన. ఆ తర్వాత యాపిల్స్ కూడా కేజీ 150 ఉన్నాయి. యాపిల్స్ అయితే వద్దని చెప్పారు పిల్లలు. సరే అని చెప్పి ఇంకా యాపిల్స్ తీసుకోలేదు. అంటే లక్కీ కూడా తినట్లేదు ఎందుకో యాపిల్స్. ఆరెంజెస్ మాత్రం తింటామంటే ఒక 2 కేజీస్ ఆరెంజెస్ తీసుకున్నాము. ఆ తర్వాత ఇవి ఉన్నాయి కదా రేగ్గాయలు, కొండరేగ్గాయలు అంటారు కదా, అవి అయితే ఒక అర కేజీ తీసుకున్నాము. అవి కూడా 100 రూపాయలు అనమాట, కేజీ 100. అన్నీ కేజీ 100. యాపిల్స్ మాత్రం కేజీ 150. పర్లేదు బాగానే ఉన్నాయి. మా పక్కన ఒక అతను తీసుకున్నాడండి యాపిల్స్, కేజీకి బాగానే తూగాయండి. ఒక 8 9 వరకు వచ్చే యాపిల్స్, మరీ చిన్నవేం కాదు అలా అని, కొంచెం పెద్ద సైజ్ యాపిల్సే. నాకైతే తీసుకుంటే బెటరే కదా అనిపించింది. ఇంక వద్దన్నారు, ఇంకెందుకులే మళ్ళీ అవి పాడేస్తే నేనే తినాలి అని చెప్పి తీసుకోలేదు. ఆ తర్వాత ఇంకా ఏమన్నా తిందాము అంటే ఇంక గుర్తొచ్చేది ఏంటి, పానీపూరియే. మా వారైతే నాకేం వద్దని చెప్పి పాపం తనేం తినలేదు, పానీపూరి కూడా తినలేదు, చాట్ కూడా తినలేదు. నేను మా చిన్నోడు మాత్రం పానీపూరి తినేసాము. తినేసినోడు కామ్గా ఉండొచ్చు కదండి, ఇంటికి వెళ్ళి లక్కీకి చెప్పాడు అనమాట మేము పానీపూరి తిన్నామని చెప్పి. ఇంక లక్కీగాడు ఊరుకుంటాడా? యాక్చువల్గా వాడికి సమోసా, వాడిని అడిగి ఏం కావాలరా అంటే సమోసా కావాలి అని చెప్పి అడిగాడు అనమాట. అందుకని వాడికేమో సమోసాలు, మామయ్యకేమో మిరపకాయ బజ్జీలు తెచ్చిచ్చేసి మేము బయటికి వెళ్ళాము. కానీ పానీపూరి ఒక ఎమోషన్ కదా, అది కాకుండా వాడు పడుకున్నాడంట. పడుకుంటే వాడిని లేపి మరీ, అరే అన్న అమ్మ నీకు పానీపూరి తెచ్చిందిరా అని చెప్పి పాపం వాడిని ఆశ పెట్టి మరీ లేపాడు. నేనెప్పుడు తెచ్చానురా పానీపూరి అని చెప్పేసి అంటే, అమ్మ పడుకున్నోడిని లేపాడమ్మా, అయితే మీరు తినేసారా పానీపూరి అని చెప్పి వాడు చూడాలి. మా పెద్దోడు కొంచెం ఫుడ్డీ అండి, వాడికి ఫుడ్ ఎమోషన్ అనమాట. ఇంక దేనికి ఫీల్ అవ్వడు వాడికి. ఇంకా వాడికి అమ్మ నాకు ఇది కావాలి అది కావాలి, బొమ్మలు కావాలి, లేకపోతే మొబైల్ ఇవ్వు, లేకపోతే అది ఇవ్వు, ఏది అడగడు. వాడికి ఏంటంటే మంచి ఫుడ్, వాడికి నచ్చిన ఫుడ్ చేసి పెట్టాలి, లేదా నచ్చింది కొని పెడితే వాడికి మంచి ఆనందం, అంతే. వాడి ఆనందం అంతా ఫుడ్లోనే ఉంటుంది. అలాంటిది పానీపూరి నేను వాడు తినేసి వచ్చాయని చెప్పి వాడి మొహం అయితే మాడిపోయింది. అదిగోని చూస్తున్నారు కదా, ఆరెంజెస్ తినమంటే నాకేం వద్దు పో అని చెప్పి వాడు పక్కకి వెళ్ళిపోతా ఉన్నాడు. మా విష్ణుగాడు మాత్రం అలా వాళ్ళ అన్నయ్యని ఇరిటేట్ చేస్తూనే ఉంటాడండి. సో ఇంకా అలాగా మా సండే అయితే ఇలా గడిచింది. సో చూసారు కదా ఇవాళ వ్లాగు అలా అయిందనమాట. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends.